నెల్లూరు నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ రహదారిలో భూమి ఇన్ఫ్రా రియాలిటీని ఆదివారం అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా భూమి ఇన్ఫ్రా రియాలిటీ చైర్మన్ మైలా కోటేశ్వరరావు, మేనేజింగ్ డైరెక్టర్ కూరపాటి శ్రీహరికృష్ణారెడ్డి మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో రియల్ ఎస్టేట్ రంగం వేగంగా అభివృద్ధి చెందుతోందన్నారు. సామాన్య మధ్యతరగతి ప్రజల సొంత ఇంటి కలను నెరవేర్చేందుకు వివిధ ప్రాంతాల్లో వెంచర్లను భూమి ఇన్ఫ్రా రియాలిటీ పరిచయం చేసి తక్కువ ధరలకే అందించేందుకు తమ సంస్థ కృషి చేస్తోందన్నారు. తమ వద్ద స్పాట్ రిజిస్ట్రేషన్లో ఫ్రీగా చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ప్రతి ఒక్కరూ తమ సంస్థ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో లక్కాకుల భవానీ, జిఎల్ నరసయ్య, సురేష్ రెడ్డి, శివరంజిత్ రెడ్డి, తిరుమల రెడ్డి, శివకుమార్ రెడ్డి తదితరులు హాజరై నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు. అలాగే పలువురు రియల్ ఎస్టేట్ మిత్రులు మిత్రులు పాల్గొన్నారు.
భూమి ఇన్ఫ్రా రియాలిటీస్ సంస్థకు నా అభినందనలు. వారు ఈ భూమి అమ్మేవారి యొక్క, భూమి కొనేవారి యొక్క ఇతర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తారని నేను ఆశిస్తున్నాను.
భూమి ఇన్ఫ్రా రియాలిటీ సంస్థకు సంబంధించిన ఇచ్చేసినటువంటి మా అత్యంత సన్నిహితులు అజయ్ కుమార్ సార్ కానీ, మన భాస్కర్ రెడ్డి గారు కానీ, మిగతా మన గంగపట్నం రవీంద్రారెడ్డి గారు కానీ, అదేవిధంగా మన డాక్టర్ నర్సయ్య గారు కానీ, వీళ్ళు వేడిఆర్ గారు, వీళ్ళందరూ మాతో కలిసి మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చారు. ఇలాంటి అవకాశాన్ని మేము ఉపయోగించుకొని మేమంటే ఏందో ప్రూవ్ చేస్తామని ఈరోజు మీ అందరి సమక్షంలో ఆమంచర్లలో మనకి లక్ష్మీ నరసింహ అవెన్యూ ఒకటి, రెండోది మన దామరమడుగు లేఅవుట్ ఒకటి ఉంది, గౌరీ ప్రీతి అదొకటి ఉంది. సో వీటిలన్నింటినీ మేము ఆల్మోస్ట్ ఆల్ మా పరిధిలో ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ ఇయర్లో అంటే ఒక వన్ ఇయర్ టార్గెట్ ఒక హండ్రెడ్ క్రోర్స్ వ్యాపారం చేయాలనే ఆలోచనతోటి ముందుకెళ్తుంది భూమి ఇన్ఫ్రా రియాలిటీ. మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కాకుపల్లి సెంటర్లో gated community ten ten acres ఒక లేఅవుట్ ఉంది. మనకి ఆల్రెడీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే మమ్మల్ని నమ్మి మాతో నడిచే ప్రతి ఒక్కరిని గెలిపిస్తాం. గెలుస్తూ గెలిపిస్తూ ఉండేదే విన్ విన్ సిచ్యుయేషన్ అనేది మా యొక్క భూమి ఇన్ఫ్రా రియాలిటీ యొక్క స్లోగన్. మాతో కలిసి నడిచే ప్రతి ఒక్కరికి అందరూ సక్సెస్ కావాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే కాన్సెప్ట్ తోటి మనం ఈ యొక్క సిస్టమ్ డిజైన్ చేసాము. కేవలం కంపెనీ ఎదుగుదలే కాకుండా మాతో నడిచే ప్రతి ఒక్కరూ ఎదగాలనే సంకల్పంతో స్టార్ట్ చేసాము. దీనికి అందరూ సహకరిస్తారని, మాతో కలిసి నడుస్తారని అందరికీ ప్రత్యేకమైన మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you, thank you.
అందరికీ thank you so much. ఈరోజు మా భూమి ఇన్ఫ్రా రియాలిటీ మొదటి బ్రాంచ్ ఓపెనింగ్కి వచ్చినటువంటి అతిథులకు, మీడియా మిత్రులకు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you so much, thanks for coming. And అలాగే మమ్మల్ని నమ్మి ఈ తొలి అడుగులో భాగంగా ఉన్నటువంటి ల్యాండ్ లార్డ్స్ అందరికీ పేరు పేరున స్పెషల్ thanks అండి. మొట్టమొదటిసారి ఒక యువకుడు, ఒక అనుభవజ్ఞుడు కలిసి పెడుతున్నటువంటి కంపెనీ, దాన్ని నమ్మి ముందుకు వచ్చినటువంటి ప్రతి ల్యాండ్ లార్డ్కి మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా మేము వాళ్ళ అంచనాలని అందుకొని ప్రూవ్ చేసి, వాళ్ళ సహకారంతో, మా మార్కెటింగ్ సిబ్బంది వాళ్ళ సపోర్ట్తో ఇంకా మున్ముందుకు ఈ సంస్థను తీసుకెళ్ళి ఒక నెల్లూరే కాకుండా హైదరాబాద్, బెంగళూరులో మాకు ప్రాజెక్ట్స్ ఇచ్చినటువంటి వీడిఆర్ ఇన్ఫ్రా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఖచ్చితంగా రానున్న రోజుల్లో నెల్లూరు తర్వాత హైదరాబాద్, బెంగళూరు అలాగే విస్తరించాలనే ఒక ఆలోచనతో ల్యాండ్ లార్డ్ సహకారంతో ముందుకెళ్తాము. అండ్ అలాగే ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఉన్నటువంటి సాయిబాబా గుడి పక్కన భూమి ఇన్ఫ్రా రియాలిటీ అనే సంస్థకి ఓపెనింగ్కి వచ్చారు కాబట్టి మీ అందరికీ మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, భూమి ఇన్ఫ్రా రియాలిటీ అంటే ఈరోజు కొత్తగా మార్కెట్లో అడుగుపెట్టిన సంస్థ అయి ఉండొచ్చు, కానీ ల్యాండ్ లార్డ్ సహకారంతో, మా మార్కెటింగ్ సిబ్బంది సహకారంతో భూమి విలువ పెరుగుతూ ఉంది, రేట్లు పెరుగుతూ బీభత్సంగా ఎక్కువ రేట్లకు వెళ్తున్నాయి కాబట్టి కస్టమర్స్కి అందుబాటులో పెట్టే విధంగా ల్యాండ్ లార్డ్స్ యొక్క సహకారంతో, మా మార్కెటింగ్ సిబ్బంది వాళ్ళ సపోర్ట్ తోటి మార్కెట్లోకి the best price తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో ఈ యొక్క సంస్థ పెట్టడం జరిగింది. దానికి మీ అందరి సహకారం ఇలాగే ఎప్పటికీ కంటిన్యూ అవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి అతిథులందరికీ, ల్యాండ్ లార్డ్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you so much.